హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ biscuits అయితే తయారు చేసుకుందామండి. అది కూడా చాలా హెల్తీగా ఒక కప్పు గోధుమ పిండితో, ఒక కప్పు ఆయిల్తో చాలా హెల్తీగా ఇంట్లోనే ఒక 20 నిమిషాల్లో ఈ biscuits అనేది తయారు చేసుకోవచ్చండి. ఇవి క్రంచీగా, చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. చూడగానే తినాలనిపిస్తాయి ఈ biscuits అనేటివి. ఇప్పుడైతే మనము లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ఫస్ట్ అయితే మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లో ముప్పావు కప్పు వరకు షుగర్ తీసేసుకోండి. షుగర్ని కొద్దిగా మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. ఒక నిమిషం పాటు మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. నేను దీంట్లో ఇలాచీ వేయడం మర్చిపోయాను. 3 ఇలాచీలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి ఫస్ట్ మీరు. ఆ తర్వాత చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుందండి పౌడర్ లాగా. ఇప్పుడు దీంట్లో మనం ఒక ముప్పావు కప్పు వరకు, కొంచెం తక్కువగా, ముప్పావు కప్పుకు కొంచెం తక్కువగా ఆయిల్ వేసేసుకోండి. ఎప్పుడైనా కప్పుతోనే తీసుకోవాలండి దీనికి biscuits అనేది, లేకుంటే అంత సాఫ్ట్గా కానీ క్రంచీగా కానీ రావు, biscuits అనేది విరిగిపోతాయి. ఇప్పుడు వీటిని కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మిక్సీ పట్టేసుకోండి. ఎందుకంటే మనం ఎంత మిక్సీ పట్టుకుంటే అంత క్రంచీగా వస్తాయి. మీరు కావాలంటే ఆయిల్లోనే షుగర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు, కానీ ఇలా క్రంచీగా వస్తాయని చేశాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం మనము. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసేసుకోండి. మనం ముప్పావు కప్పు ఆయిల్ తీసుకున్నాం కదా, అలాగే ఒక కప్పు వరకు గోధుమ పిండి జల్లించి తీసుకోండి. ఎందుకంటే ఇలా జల్లించి తీసుకుంటేనే క్రంచీగా వస్తాయి biscuits అనేది, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అప్పుడే. అలాగే హాఫ్ కప్పు వరకు మనం శనగపిండి తీసేసుకుందాము. అది కూడా జల్లించే తీసుకోవాలండి, ఏమైనా పోతాయి, పైగా biscuits కూడా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా క్రంచీగా వస్తాయి. కప్పుతోనే కొలిచి తీసుకోండి, లేకుంటే మీకు ఏదైనా గ్లాస్ కానీ ఏదైనా ఉంటే దాంతో కూడా తీసేసుకోవచ్చండి. కప్పుకు ముప్పావు కప్పు అని. అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూన్ సూజీ రవ్వ కూడా తీసేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కూడా తీసేసుకోండి. చిటికెడంతా బేకింగ్ సోడా కూడా తీసేసుకోండి. మీరు కావాలంటే సాల్ట్ కూడా తీసేసుకోవచ్చండి, అది కూడా కొద్దిగా తీసుకోవాలి. సాల్ట్ అనేది పూర్తిగా ఆప్షనల్, ఎందుకంటే సాల్ట్ ఎక్కువైనా biscuits అనేది మెల్ట్ అయిపోతాయి. అలా తీసుకొని చేతులతో కలిపేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా బలం మాత్రం ప్రయోగించకండి, చపాతీ పిండిలా మాత్రం కలపకండి, బాగా గట్టిగా అలా లూజ్ లూజ్గా మీద మీద కలిపేసుకోండి.
చూడండి, చేతి వేళ్ళతో మాత్రమే బలమంతా ప్రయోగించకుండా అలా కలిపేసుకోండి. కొంచెం తక్కువగా ఉండేది ఉంటే కొంచెం మళ్ళీ గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చండి. లేదా కొంచెం గట్టిగా అయ్యేది ఉంటే కొద్దిగా ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు. మనకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. మళ్ళీ పిండి కూడా అవసరం లేదు మనకు. అలాగే మనకి ఆయిల్ కూడా అవసరం లేకుండా ఉంది అండి. చూడండి, అలా వీడియోలో చూపించినట్టుగా కలిపేసుకుంటే సరిపోతుంది మనకు. ఇప్పుడు రెండు చేతులతో పట్టుకొని ఇలా అంటే అప్పుడు పర్ఫెక్ట్ షేప్ వచ్చినట్టండి biscuits అనేటివి. ఇప్పుడు వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనము మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూస్తే పూర్తిగా నానిపోతుంది పిండి అనేది. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోండి. biscuits అంటే సేమ్ సైజులో రావాలంటే ఆ స్పూన్ తీసుకొని అదే సైజులో మనకు కొలిచి తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అన్నీ ఇలానే ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము చేతిలోకి తీసుకొని రౌండ్గా అని ఇలా ఒత్తితే బిస్కెట్ మాదిరిలో అయిపోతాయండి. ఇప్పుడు దీంట్లో నేను పిస్తా పప్పు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాదం, జీడిపప్పులు కూడా వేసేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడు నేను ఇడ్లీ పాత్ర తీసుకొని దానికి అనేది ఆయిల్ అప్లై చేశానండి. అలా biscuits అనేది పెట్టుకుంటున్నాను. దాని మీద పిస్తా పప్పు కూడా వేసేసుకుంటున్నాను కొద్దిగా. మీరు కావాలంటే అలానే వదిలేయచ్చండి. చూడండి, బటర్ పేపర్ ఉంటే ఇంకా కట్ చేసి వేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇంకా కొద్దిగా నేను పేపర్ ఏం వేయట్లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేస్తున్నాను. ఒకదానిపైన ఒకటి అంటుకోకుండా పెట్టండి biscuits అనేవి. ఒక 10 నిమిషాల ముందు మనము బౌల్ అనేది హీట్ చేసుకున్న తర్వాత అందులో పెట్టేసేయాలి. చూడండి, నేను ఒక 20 నిమిషాల తర్వాత చూస్తే ఇంకా biscuits అనేవి పర్ఫెక్ట్గా రాలేదు. ఎగ్జాక్ట్గా 25 మినిట్స్ పడుతుందండి. 25 మినిట్స్ తర్వాత తను చల్లారిన తర్వాత biscuits అనేది తీయాలండి. చూడండి ఎలా వచ్చాయో, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. మీకు బటర్ పేపర్ ఉంటే వేస్తే ఇంకా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఒకవేళ మీరు ట్రై చేసేది ఉంటే మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. biscuits ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ biscuits అనేది తయారైపోయినాయి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.